హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎగ్స్తో ఒక మంచి కారం రెసిపీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా ఈ కారం చేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. ఎలాంటి కూరగాయలు కూడా అవసరం లేదు. జస్ట్ ఎగ్స్ ఉడకబెట్టుకున్నారంటే అప్పటికప్పుడు నిమిషాల్లో ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఈ ఎగ్ కారం కోసం ఒక నాలుగు ఎగ్స్ని తీసుకున్నాను. ఈ నాలుగు ఎగ్స్ని చక్కగా ఉడికించుకొని పొట్టు తీసుకొని తీసుకోవాలి. వీటిని ఇలా మీ దగ్గర ఏదైనా క్యారెట్ తురిమేది కానీ లేదా అల్లం తురుముకునే ప్లేట్ కానీ ఉంటే ఎగ్స్ని కూడా తురుముకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఉడకపెట్టిన ఎగ్స్ని ఇలా క్యారెట్ తురిమే దాంతో తురుముకోండి. ఇంతవరకు ఎగ్స్తో చాలా రెసిపీస్ మన ఛానల్లో అయితే పోస్ట్ చేశాను, కానీ ఇది అన్నింటికంటే చాలా స్పెషల్ రెసిపీ అనమాట. చాలా బాగుంది. పిల్లలు ఎగ్స్ తినకపోయినా సరే ఇలా చేసి పెట్టారంటే అస్సలు తెలీదు, ఇష్టంగా తినేస్తారు. ముందుగా అయితే ఎగ్స్ని తురుముకొని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ మరొక బౌల్ తీసుకొని అందులో ఒక మూడు స్పూన్లు దాకా కారం, ఒక రెండు స్పూన్లు దాకా ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియా జీరా పౌడర్ వేసుకోండి. అండ్ ఒక పావు స్పూన్ కంటే కూడా తక్కువగా మెంతి పౌడర్ వేసుకున్నాను, మస్టర్డ్ పౌడర్. తర్వాత ఒక మూడు నిమ్మకాయల్ని ఇలా కట్ చేసుకొని నిమ్మరసాన్ని ఇందులో పిండుకోవాలి. మూడు నిమ్మకాయలు అయితే నాలుగు ఎగ్స్కి సరిపోతాయి. నేను తీసుకున్న సైజు నిమ్మకాయలు, కాస్త పెద్ద సైజు నిమ్మకాయలు అయితే రెండే సరిపోతాయండి. చూసారు కదా, ఇలా నిమ్మరసాన్ని ఇందులో వేసుకొని ఉప్పు, కారం, ఈ ధనియా జీరా పౌడర్, మస్టర్డ్ పౌడర్ అన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి నిమ్మరసంలో. ఇలా మొత్తం బాగా కలిసిన తర్వాత ముందుగా తురుముకొని పక్కన పెట్టుకున్నాం కదా ఎగ్, ఈ ఎగ్ తురుముని కూడా మొత్తాన్ని ఇందులో వేసుకున్నాను. ఒక నాలుగు ఎగ్స్నే తురుముకొని తీసుకున్నాను. ఇప్పుడు ఈ నిమ్మరసం కారం అంతా ఎగ్స్కి బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. పులుపు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. కారం మీకు సరిపోదు అనుకుంటే ఇంకొంచెం వేసుకోండి. నేను తీసుకున్న ఉప్పు, కారం, పులుపు అన్నీ ఎగ్స్కి కరెక్ట్గా సరిపోయాయి. చూసారు కదా, ఇలా నిమ్మరసం కారం అంతా ఈ ఎగ్స్కి బాగా పట్టేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని పోపు పెట్టుకుందాము. అందుకోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక నాలుగు స్పూన్లు దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసాను. అండ్ కొన్ని పప్పులు కూడా వేసుకొని ఒక రెండు ఎండుమిరపకాయలు కూడా కట్ చేసుకొని వేసుకోండి. ఇక పోపు అంతా చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పోపు ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొన్ని దంచుకున్న వెల్లుల్లి రేకలు వేసుకున్నాను. ఇవి ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో మంచి ఫ్లేవర్ కోసం ఇంగువ వేస్తున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలా ఇంగువ కూడా వేసుకొని పోపు ఫ్రై అయిపోయిన తర్వాత చివర్లో కాస్త కరివేపాకు వేసి కరివేపాకు కూడా చిటపట్లాడి ఫ్రై అయిపోయిన తర్వాత ఈ పోపుని ముందుగా కలిపి పెట్టుకున్న ఎగ్ మిశ్రమంలో వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు స్పూన్ దాకా పసుపు కూడా వేస్తున్నాను. తర్వాత పోపు కూడా వేసుకొని పోపు అంతా ఈ కారానికి బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి.
ఇలా పోపు మొత్తం ఎగ్ కారానికి బాగా పట్టేంత వరకు కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసి వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకున్న, చపాతీతో సర్వ్ చేసుకున్న అద్భుతంగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. చూసారు కదా, గుజ్జు గుజ్జులాగా భలే వచ్చింది చట్నీ అయితే. అండ్ ఈ ఎగ్ కారం వచ్చేసి ఎక్కువ రోజులైతే మనకేమీ నిల్వ ఉండదండి. ఎప్పుడు ప్రిపేర్ చేసుకుంటామో ఏ రోజు ఆ రోజే బాగుంటుంది. చూసారు కదా, నిమ్మరసంతో ఎగ్ కారం ఎలా చేశానో చాలా చాలా టేస్టీగా ఉంది. వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకున్నాను. పిల్లలకు కూడా చాలా నచ్చిందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు, ఇలా సమ్మర్లో మనం వంటగదిలో ఎక్కువ టైం స్పెండ్ చేయలేనప్పుడు ఇలా ఈజీగా నిమిషాల్లో అయిపోయే రెసిపీస్ కనుక ట్రై చేశారంటే చకచకా వంట అయిపోతుంది. లంచ్లోకి మంచి టేస్టీ రెసిపీస్ కూడా చేసుకోవచ్చు చాలా సింపుల్గా. తప్పకుండా మీరు కూడా ఈ ఎగ్ కారాన్ని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ ఎగ్ కారం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Bye bye.